Telangana ప్రజలు మీకు ఇచ్చింది గొప్ప అవకాశం కదా. ఈ రెండు సంవత్సరాలు మీకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా పనిచేసే అవకాశం వచ్చినప్పుడు ఎన్నో పెండింగ్ సమస్యలు ఉన్నాయి ఇక్కడ, ఎన్నో అభివృద్ధి అభివృద్ధి పరచాల్సినటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ, ఎంతోమందికి అండగా నిలబడాల్సినటువంటి అవకాశాలు. ఈ రోజుకు ఈ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి లేడు, ఒక ఎడ్యుకేషన్ మంత్రి లేడు. ఇలా విద్యా వ్యవస్థ అంతా గందరగోళంగా ఉంది. హైదరాబాద్ అంతా అతలాకుతలమై ప్రతిరోజు హత్యలు, అత్యాచారాలు, ఆత్మహత్యలు, హైదరాబాద్ అంతా అసలు సెక్యూరిటీ లేకుండా పోయింది. డ్రగ్ ఫ్రీ సిటీగా చేస్తామని చెప్పిండ్రు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహారాష్ట్ర వాడు వచ్చి లక్షలకు పైగా మారక ద్రవ్యాన్ని పట్టుకుంటే ఈ పోలీసు యంత్రాంగం నిద్రపోతూ ఉన్నది. ఎక్కడ రైజింగ్? మీరు మీరు రైజింగ్ అంటే ఏం చెప్పుకోవాలంటే అవినీతిలో రైజింగ్, మీరు కమిషన్లలో రైజింగ్, కాంట్రాక్టర్లు తీసుకోవడంలో రైజింగ్, మీ అను అనుయాయులకు ఏంది దోపిడి సొమ్మును అంటగట్టడంలో రైజింగ్, దోపిడి సొమ్మును మూటగట్టుకోవడంలో రైజింగ్, ఢిల్లీకి మూటలు పంపడంలో రైజింగ్. మీ రైజింగ్ నెంబర్ వన్ అంటే గది. Telangana అంతా ఫాలింగ్. ఇలా మీరు చేస్తున్నవన్నీ అన్నీ ఆ రోజు అరేక్మాలు అమ్మినట్టు డబ్బాల ఏంది ఇనుప ఇనుప రేకులకు డబ్బాలకు సామాన్లు అమ్ముతామన్నట్టు మీకు నోటికి వచ్చినవన్నీ చెప్పిండ్రు హామీలు. ఆరు గ్యారంటీలు ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు, ఆసరా పింఛన్లు పెంచుతామని చెప్పిండ్రు, ఇందిరమ్మ ఏంది ఇందిరమ్మ చీరలు ఇస్తామని చెప్పిండ్రు. ఒక్కటైందా? ఒక్కటి అమలు జరిగిందా? ఆసరా పింఛన్ ఏమైంది? ఇందిరమ్మ ఇల్లు ఏమైంది? నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని.